Hi hello, welcome to Maguva channel. Geetha Govindam Patil Kaki food startup విజయగాథ ఆనంద్ మహీంద్రా లాంటి దిగ్గజాలకు నచ్చింది. కారణం, ఆ వ్యాపారంలో బిజినెస్ మేనేజ్మెంట్ కంటే అమ్మతనమే ఎక్కువ. మార్కెటింగ్ వ్యూహాలతో పోలిస్తే ఆత్మీయ సేవలే అధికం. కాబట్టే ముంబైకి చెందిన గీతా గోవిందం పాటిల్ ఏటా కోట్ల రూపాయల టర్నోవర్ సాధిస్తున్నారు. ఆత్మవిశ్వాసానికి ప్రతీకగా నిలుస్తున్నారు. ఆమె పేరు గీతా గోవింద్ పాటిల్. నడి వయసు తర్వాత పాటిల్ కాకి పేరుతో ఫుడ్ స్టాల్ ప్రారంభించారు. అమ్మ చేతి వంట ఆ సంస్థ ట్యాగ్ లైన్. సరిగ్గా 7 ఏళ్ల క్రితం అనుకోని పరిస్థితుల్లో అమ్మ ఫుడ్ ప్రెన్యూర్గా మారారు. ఇంటి నుంచే మహారాష్ట్ర సాంప్రదాయ చిరుతిండ్లు, మిఠాయిలు తయారు చేసి అమ్మడం ప్రారంభించారు. ఆ తీయ తీయని రుచులు ఓ చేదు అనుభవంలో నుంచి పుట్టుకొచ్చాయి. గీతా భర్త గోవింద్ ఉద్యోగం పోవడంతో ఆ కుటుంబానికి ఆర్థిక కష్టాలు మొదలయ్యాయి. మరో కొలువు దొరకడం అసాధ్యమైంది. ఆ సంక్షోభ సమయంలో గీతా పాటిల్ ఇంటి బాధ్యతలు తీసుకున్నారు. వంటను ఉపాధిగా ఎంచుకున్నారు. గీతమ్మ చేతి రుచి అమృతమే. అతిథి సేవలో ఆమెకు తిరుగులేదు. చెదరని చిరునవ్వు తన ప్రత్యేకత. 5,000 రూపాయల పెట్టుబడితో 2016లో చిన్నపాటి స్వగృహ ఫుడ్స్ ప్రారంభించారు గీత. మెదక్, పూరంపల్లి, చక్లీ, పోహే మొదలైనవి తయారు చేసి అమ్మడం సాగించారు. జనానికి ఆ రుచి నచ్చేసింది. నిజానికి ముంబై జీవితం అంటేనే గడియారం వెనకాల పరుగులు తీయడం. ఆ ఉరుకుల్లో పడిపోయి సాంప్రదాయ రుచుల్ని మర్చిపోయారు మహానగర వాసులు. ఆ కమ్మదనాన్ని మళ్ళీ పరిచయం చేశారు గీత. ఇక తిరిగేముంది, పాటిల్ కాకి వ్యాపారం 3.5 కోట్ల వార్షిక టర్నోవర్ను అధిగమించింది. ప్రస్తుతం దాదాపు 100 మంది మహిళలు ఆమె దగ్గర పనిచేస్తున్నారు. ఈ మధ్య పారిశ్రామికవేత్త ఆనంద్ మహీంద్రా కూడా గీతా పాటిల్ వీడియోను షేర్ చేశారు. ఆమె పట్టుదలను ప్రశంసించారు. గీతా వాళ్ళమ్మ రోజు 20 మందికి టిఫిన్లు, భోజనాలు వండి క్యారేజీలో సర్ది పంపేవారు. ఆ పనిలో అమ్మకు సాయం చేసేదాన్ని. దినుసుల్ని ఎలా నూరుకోవాలి, ఉప్పు కారం ఎంత వెయ్యాలి అనేది అమ్మ ద్వారానే తెలుసుకున్నాను అంటూ బాల్యాన్ని గుర్తు చేసుకున్నారు ఆమె. ప్రస్తుతం గీతా పాటిల్ సంస్థకు 25 ఏళ్లకు పైగా కస్టమర్లు ఉన్నారు. పూణే, థానే, నవీ ముంబై, ముంబై ప్రాంతాల్లో రోజు వేలాది మంది patil kaki చిరుతిండ్లు రుచి చూస్తున్నారు. క్షణం కూడా తీరిక ఉండటం లేదు. సమయం దొరికితే బంధుమిత్రులతో కాలక్షేపం చేస్తాను అంటూ నవ్వేశారు ఆమె. లాక్డౌన్ సమయంలో 12 లక్షల వార్షిక ఆదాయం ఉన్న వ్యాపారాన్ని తాజాగా 3.4 కోట్లకు తీసుకువచ్చారు. ఏ వంట అయినా రుచిగా శుచిగా చేస్తాను. ప్యాకింగ్లో పదార్థాలు చితికిపోకుండా అందించడమే మా విజయ రహస్యం అన్నారు గీత. కాబట్టే జనం వీటిని ఇష్టంగా కొంటున్నారు, మరింత ఇష్టంగా తింటున్నారు. ఇప్పుడు గీతా పాటిల్కు ఖరీదైన శాంతాక్రూజ్ ప్రాంతంలో సొంత జాగా ఉంది. అక్కడ అత్యాధునిక హంగులతో ఓ కిచెన్ ఏర్పాటు చేయాలని ఆలోచన. ఆ పనులను త్వరలోనే ప్రారంభం అవుతాయి. నేను పెద్దగా చదువుకోలేదు, లోకజ్ఞానము తక్కువే, కానీ కష్టాన్ని నమ్ముకున్నాను. అదే నన్ను నిలబెట్టింది. బాబు ఎదిగి రావడంతో వ్యాపారాన్ని విస్తరించగలిగాను. తోటి మహిళలకు నా సలహా ఒకటే, ఆర్థిక స్వతంత్రం సాధించడం. మిమ్మల్ని మీరు నిరూపించుకోండి. సమాజంలో మీకంటూ ఓ స్థానం సంపాదించుకోండి. డబ్బు దానంతట అదే వస్తుందని గీతా గోవింద్ పాటిల్ అన్నారు.
Hi, I am Pooja, movie heroine. Please like, share and subscribe Maguva TV. Thank you.